ఏపీలో అక్రమ ఇసుక తవ్వకాల ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలో గతంలో జాతీయ హరిత ట్రైబ్యునల్తో పాటు సుప్రీంకోర్టులోనూ దాఖలైన పిటిషన్లపై విచారణ జరిగింది. గతంలో విచారణ సందర్భంగా అక్రమ ఇసుకల తవ్వకాలు వెంటనే ఆపేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయినా పలుచోట్ల ఇంకా తవ్వకాలు సాగుతున్నాయనే ఆరోపణలు రావడంతో సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఇప్పుడు ఏకంగా ఇసుక తవ్వకాలపై సుప్రీంకోర్టు మార్గదర్శకాలు జారీ చేసింది. ఏపీలో అక్రమ ఇసుక తవ్వకాలను అడ్డుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని భావిస్తున్న సుప్రీంకోర్టు దీనిపై కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖతో పాటు పోలీసులకు కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. ఇసుక తవ్వకాలపై వచ్చే ఫిర్యాదుల పరిష్కారానికి జిల్లా స్థాయిలో పోలీసు అధికారులతో కమిటీలు ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది. ఈ కమిటీలు ఎప్పటికప్పుడు అక్రమ ఇసుక మైనింగ్లపై ఫిర్యాదులను స్వీకరించి చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. అలాగే కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ కూడా ఏపీలో ఇసుక తవ్వకాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ తనిఖీలు నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వీటిపై రాష్ట్ర అధికారులకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదని సుప్రీంకోర్టు తెలిపింది. కోర్టు ఉత్తర్వులు ఉల్లంఘిస్తే తీవ్ర చర్యలకు వెనుకాడవద్దని కూడా ఆదేశాలిచ్చింది. జూన్ 9 లోపు తమ ఆదేశాల అమలుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అఫిడవిట్లు దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.